గత స్మృతులు వర్తమానాన్ని వైరూప్యపరుస్తూ ఉంటే అంతర్వితర్కానికి నా శరీరంలోని ప్రతి అణువు ఉపతప్తమైపోతోంది. అవును, జ్ఞాపకం ఎప్పుడూ విషాదాన్ని వెంటేసుకునే వస్తుంది. జీవితాన్ని శాసించడానికి విషాదం ఎప్పుడూ రాత్రిలా పొంచే ఉంటుంది. విషాదం ఒక ఎడతెగని రాత్రి, గాయం ఎడారి కప్పిన ధాత్రి, జ్ఞాపకం వెదురు బొంగులోని గాలి మడత, స్వప్నం ఏడు రంగుల కాగితం పడవ. జీవితం క్షణాల్ని రాలుస్తుంది, శతాబ్దాల్ని రాలుస్తుంది. కాలం అగ్ని తీగలై సాగుతుంది. గతం గాయాల ముద్రలై ఛిద్రమైన స్వప్నంలా వర్తమానమై ఆగుతుంది. అప్పుడిక ఏమీ మిగలదు. జీవితంలోంచి అబద్ధాన్ని తీసేసినట్టు ఏమీ మిగలదు, ఏమీ మిగలదు.